Hi friends, welcome to my channel. తేనె నిమ్మరసము కలిపిన వేడి నీళ్ళని ఉదయాన్నే తాగడం వలన మనకు ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. అలాగే ఉదయాన్నే గోరువెచ్చని నీటిలో నిమ్మరసము తేనె కలుపుకొని తాగితే చాలా మంచిదని మనందరికీ తెలుసు. అయితే నిమ్మరసం తేనె ఎంత కలపాలో తెలియాలి. అలా కాకుండా నిమ్మరసం మంచిది కదా అని ఎక్కువ కలిపితే మనకు చిగుళ్ళు దెబ్బతింటాయి. ఎలా పడితే అలా తాగేస్తే ఆరోగ్యానికి హాని కలుగుతుంది. నిమ్మరసము ఒక చెక్క కంటే ఎక్కువ వాడకూడదు. నిమ్మకు బరువు తగ్గించే గుణం ఉంటుంది. ఎక్కువగా వాడితే అసిడిటీ వస్తుంది. మోతాదుకు మించి వాడరాదు. నిమ్మరసంలోకి మోతాదుకు మించి తేనెను అసలు కలపరాదు. ఒక స్పూన్ హనీ కలిపితే చాలు. గోరువెచ్చని నీటిలోనే కలపాలి. అలా కాకుండా వేడివేడిగా ఉన్న నీటిలో హనీని కలిపితే దాని సైడ్ ఎఫెక్ట్స్ చాలా ఉంటాయి. నిమ్మకాయలో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది కాబట్టి రోగనిరోధక శక్తిని తగ్గించడంలో కీలక పోషకమవుతుంది. అలాగే ఇన్ఫెక్షన్స్తో పోరాడుతుంది. జీర్ణక్రియకు సహాయపడుతుంది. తేనె సహజ క్రిమినాశక మందుగా పనిచేస్తుంది. హైడ్రేషన్ను ప్రోత్సహిస్తుంది. నిమ్మరసము తేనె కలపడం వల్ల వాటర్ టేస్టీగా ఉంటుంది. బరువు తగ్గడానికి ఈ hotwater చాలా ఉపయోగపడుతుంది. నిమ్మరసంలో పెక్టిక్ ఫైబర్ ఉంటుంది. ఆకలిని తగ్గిస్తుంది. శరీరంలో ఫ్యాట్ని తగ్గిస్తుంది. చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. అలాగే వృద్ధాప్య ఛాయలు రాకుండా చేస్తుంది. రక్తాన్ని శుద్ధి చేస్తుంది. ఆరోగ్యకరమైన చర్మాన్ని ఇస్తుంది. తేనెలో సహజ చక్కెరలు త్వరిత శక్తిని అందిస్తాయి. నిమ్మరసము స్మెల్ మానసిక స్థితిని మెరుగుపరుస్తుంది. ఒత్తిడిని తగ్గిస్తుంది. రిఫ్రెష్ అయ్యి ఉత్సాహంగా ఉంటారు. కాబట్టి ప్రతిరోజు ఉదయాన్నే గోరువెచ్చని నీటిలో నిమ్మరసము తేనెను కలుపుకొని తాగడం అలవాటు చేసుకోండి. మన ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. Thank you for watching. Please subscribe my channel.